హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే వరగైనప్ చేశాను. అరబీ వాళ్ళకి చాలా ఇష్టమైన వరగైనప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. వరగైనప్ అంటే ద్రాక్ష ఆకుల్లో అన్నం ఉడకబెట్టి చేసేదే వరగైనప్ అంటారు.
సింపుల్గా
సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఈ రెసిపీకి ద్రాక్ష ఆకులే మెయిన్. ముందుగా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఇక్కడ మసరీ రైస్ అని ఉంటాయి, ఆ రైస్ని అయితే తీసుకోవాలి. మనకైతే బుడ్డల బియ్యం అని ఉంటాయి, ఆ బుడ్డల బియ్యంతో చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ముందుగా రైస్ తీసుకొని క్లీన్ చేసుకొని అందులో అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అందులో అయితే కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ముందుగా
మసాలా అయితే ధనియాల పౌడరు, జీలకర్ర powder, onion powder, garlic powder, salt, మిరియాల పౌడరు, ఎండిపోయిన పుదీనా పౌడరు, అలాగే మెయిన్గా అయితే నిమ్మరసం. ఎందుకంటే ఇది కొంచెం పుల్లగా చేసుకోవాలి అన్నం అయితే. పులుపు ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు కొంచెం లెమన్ వాటర్ వేసుకున్నా చాలు. కొంచెం చక్కెర కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఈ అన్నాన్ని
స్పైసీగా తినేవాళ్ళు చక్కెర తీసేసి స్పైసీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది.
ఈ మసాలాలన్నీ రైస్లో మిక్స్ చేసుకున్న తర్వాత
ఆ రైస్ని అయితే ద్రాక్ష ఆకుల్లో పెట్టి ఈ విధంగా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అయితే చుట్టేసేయాలి.
ద్రాక్ష ఆకుల విషయానికి వస్తే ఫ్రెష్గా ఉన్న ఆకులతో చేసుకోవాలనుకుంటే
వేడిగా ఉండే వాటర్లో ఒక 10 నిమిషాలు ద్రాక్ష ఆకుల్ని ఉంచి తర్వాత ఆ ద్రాక్ష ఆకుల్ని తీసి అందులో అన్నం చుట్టేస్తే సరిపోతుంది.
అదే ద్రాక్ష ఆకులు
ఇదే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కావాలి అనుకుంటే ద్రాక్ష ఆకుల్ని ఎండబెట్టి ఆ ద్రాక్ష ఆకులు గాజు సీసాలో వేసి ఆ సీసాలో వెన్నీగరు సాల్ట్ను వేసేసి క్లోజ్ చేసేసుకొని నిలువైతే పెట్టుకోవచ్చు. అప్పుడైతే ఈ విధంగా అయితే తయారవుతాయి.
అలా నిలువ పెట్టుకుంటే
ద్రాక్ష ఆకులు అనేది సాఫ్ట్గా అయితే అవుతాయి. ఎప్పుడు కాబట్టి అప్పుడైతే ఈ రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
వెన్నీగర్తో పాటు
సాల్ట్ను వేసి నిలవబెట్టిన ద్రాక్ష ఆకులు అయితే ఉత్తగా తిన్నా సాల్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయి.
కొన్ని కొన్ని డబ్బాల్లో అయితే
ద్రాక్ష ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి. ఒకసారి అయితే కోవేటామా ఈ ద్రాక్ష అన్నం చేయమనింది. అప్పుడైతే ఒకే ఒక బాక్సు ద్రాక్ష ఆకులు అయితే ఉన్నాయి ఇంట్లో. ఆ రోజు ద్రాక్ష ఆకులతో అన్నం చేసేదానికి నేను పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు.
ఎందుకంటే
అంటే ఆ డబ్బాల్లో చిన్న చిన్న ద్రాక్ష ఆకులు, మొత్తం చిన్న చిన్న ద్రాక్ష ఆకులు, అందులో అన్నం పెట్టి చుట్టేదానికి చాలా కష్టమైంది.
ఎలా
ఎలాగోలా కష్టపడి అన్నీ చుట్టి ఉడకబెడితే ఉడికేటప్పుడు అన్నం అంతా వచ్చేసింది పైకి.
మాకు
కోవేటామె ఫోన్ చేసి వరగైనా పైనాయా ఎత్తుకోరా అంటే ఇంకా నేను ఎత్తుకోబోయే ధైర్యం అయితే చేయలేదు. నేనైతే ఫోటో తీసి పంపించాను. ఆ ఫోటో చూసి ఆమె మెసేజ్లో తిట్టిన తిట్లు ఒకనాటి తిట్లు కాదు. నేనైతే ఒక పని అయితే చేశాను. ముందుగానే ఆ ద్రాక్ష ఆకులన్నీ ఫోటో తీశాను, చిన్న చిన్న ద్రాక్ష ఆకులు అని చెప్పి ఎలాగైనా చెప్పాలా అంకని చెప్పి ఫోటో అయితే ముందుగా తీశాను. తిట్లన్నీ తిట్టిన తర్వాత మళ్ళీ వంటగదిలేక ఆమె వచ్చినప్పుడు ఫోటో అయితే చూపించాను. ఆమె అయితే ఒకే మాట అనింది, అట్టొచ్చినప్పుడు మాత్రం అసలు చేయగాకు మానేసేయి అని చెప్పి.
ఈ ద్రాక్ష.
ద్రాక్ష ఆకులతో అన్నం చేసేటప్పుడు ద్రాక్ష ఆకులు అనేటివి కొంచెం పెద్దగానే ఉండాలి.
ద్రాక్ష ఆకుల్లో రైస్ అంతా చుట్టుకున్న తర్వాత అన్నీ ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేశాను. వీటిని ఎలా ఉడకబెట్టుకోవాలంటే ఒక దబరా తీసుకొని అందులో రౌండ్గా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని, వాటిపైన అయితే రౌండ్గా కట్ చేసుకున్న పొటాటో ముక్కల్ని వేసుకొని తర్వాత అందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న వరగైనప్పు అందులో అయితే పెట్టేసేయాలి. ఈ వరగైనప్పు అయితే చాలామంది మటన్ ముక్కలతో చేస్తారు. ఈ పొటాటో ముక్కల పైన మటన్ ముక్కలు అనేది వేసేసి తర్వాత వరగైనప్పు అయితే పెట్టేస్తారు. తర్వాత ఈ విధంగా వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందులోకి ఈ సాస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే కొన్ని వాటర్ని తీసుకొని వాటర్లో కొంచెం సాల్టు, లెమన్ వాటర్, చింతపండు వాటర్, సన్నగా తురుముకున్న గార్లిక్ని, అలాగే ఒక స్పూను మిరియాల పౌడరు, అలాగే ఆయిల్ వేసుకొని ఆ విధంగా మిక్స్ చేసుకొని సాస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ సాస్ని అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్న వరగైనప్పుల మీద వేసుకొని ఆ వరగైనప్పు తగిన వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఈ వరగైనప్పు ఉడికేదానికి పైన ఒక ప్లేట్ పెట్టేసి కొంచెం బరువు అయితే పెట్టాలి. తర్వాత చిన్న మంట మీద ఒక 3 గంటలు కానీ 4 గంటలు కానీ ఉడకనివ్వాలి. అలాగైతేనే ద్రాక్ష ఆకు అనేది, ద్రాక్ష ఆకుల్లో పెట్టిన ఆ రైస్ అనేది మెత్తగా ఉడికిపోతుంది.
అది
అప్పుడప్పుడు వాటర్ ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ లేకుంటే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాటరు లేదా 4 గంటల తర్వాత అయితే రైస్ ప్రిపేర్ అయిపోతుంది.
3 గంటలు.
ఈ వీడియో మీకు నచ్చితే మంచిగా ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.